నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ఏ పరిహారం చేయాలి? అలానే మీ ఇల్లు కలిసి రావటం లేదు, మీకు వాస్తు బాగాలేదు, అద్దె ఇంట్లో ఉంటున్నారు, ఇంకా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. లక్ష్మీదేవి మీ ఇంటికి పరిగెత్తుకుంటూ రావడానికి, ఇంకా వాస్తుదోషం తొలగిపోవడానికని ఒక అద్భుతమైన దీపారాధన విధానాన్ని చెప్తానండి. తంత్రశాస్త్రంలోనూ జ్యోతిష శాస్త్రంలోనూ దీని వర్ణన అయితే ఉంది. ధనం మనకు కావాలి అంటే కొన్ని రకాల శక్తులను మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క శక్తి అనేది ఉంటుంది. ఇక మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే కనుక ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఈ పరిహారాన్ని ఎంతమందికి షేర్ చేస్తారో అంతమందికి షేర్ చేయండి. నాకనే కాక 10 మందికి కూడా ఈ పరిహారాన్ని అందచేసి సహాయపడిన వారు అవుతారు. పరిహారం అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. మరి ఏ విధంగా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందుగా చూద్దాము. ప్రమిదలు కావాలండి, ఒక 4 కావాలి. అవి మట్టి ప్రమిదలైనా పర్వాలేదు, లేదంటే ఇత్తడివి కానీ వెండివి కానీ రాగివి కానీ ఏవైనా సరే 4 ప్రమిదలు తీసుకోండి. స్టీల్ ప్రమిదలు మాత్రం వాడకూడదండి. ఈ దీపారాధన పూజా మందిరంలో చేసుకోవచ్చు. లేని పక్షంలో ఇంట్లో ఉన్న ఉత్తర దిక్కున దక్షిణము, తూర్పు, పడమర ఈ 4 దిక్కుల్లో విడివిడిగా కూడా చేసుకోవచ్చండి, అంటే వెలిగించుకోవచ్చు. లేదా మీ పూజా మందిరంలోనే ఒకే చోటని ఈ 4 విధానాలుగా కూడా చేయొచ్చు. మరి ఎలా చేయాలనేది చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా విషయాలు ఉన్నాయండి, స్కిప్ చేస్తే మళ్ళీ మీరు మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక మీ ఇంటి మొత్తంలో చూసుకొని చేయాలి. ఇక్కడ క్లియర్గా అర్థం కావడానికని ఈ పేపర్ మీద పెట్టి నేను చూపిస్తానండి. ముందుగా ఒక ప్రమిద తీసుకోండి. ఈ ప్రమిదని ఉత్తరం వైపున దీపారాధన అనేది వెలిగించాలండి. ఉత్తరం వైపున కుబేరుడు యొక్క స్థానం ఉంటుంది. ఉత్తర దిక్కున ఆయన ఆధిపత్యం వహిస్తాడు. అలానే ధనకారకుడు కూడా అని అంటారు. ముందుగా మీరు తీసుకున్న ప్రమిదలో ఆవు నేతిని వేసి 2 ఒత్తులు వేసి కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. కుంకుమ పువ్వు కాస్త రేటులో ఉంటుంది కాబట్టి మీరు ఒక కుంకుమ పువ్వు ఒక్క రెప్ప దానిలో వేసి ఓం కుబేరాయ నమః అని మననం చేసుకోండి. ఈ ఒత్తులు అనేటివి ఉత్తరం వైపు వెలుగుతూ ఉండాలి. ఇక రెండవది చూద్దామండి. ఈ రెండవది దక్షిణ భాగాన్ని వెలిగించాలి. దానికని మరొక ప్రమిద తీసుకోండి. దక్షిణ భాగాన్ని యమస్థానము అంటారు. యమస్థానంలో యమ భాగంలో యముడు ఉంటాడు. కానీ లక్ష్మీ యోగాన్ని కూడా కలగజేస్తుందండి. శత్రువులు కానీ తంత్రమంత్ర ప్రయోగాలు కానివ్వండి, గ్రహ బాధలు గృహ బాధలు పోయి అలానే పోయిన జన్మలో చేసిన వాటి వల్ల వచ్చే కర్మల వల్ల వచ్చే కొన్ని నష్టాల్ని ఈ యమస్థానం నుంచి మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. వాటి నుంచి బయటపడడానికి చేస్తున్నాం అనమాట. ఇక్కడ కూడా ఇక్కడ దీపారాధన చేసినప్పుడు తెల్లటి ఒత్తులు వేయాలి. నూనె మాత్రం ఇక్కడ ఆవాల నూనె వేయాలి. వేసిన తర్వాత దీపం లోపల నల్ల నువ్వులు కొద్దిగా వేయండి. ఒక 4-5 గింజలు వేయండి, సరిపోతుంది. ఇక్కడ మీకు ఒక అనుమానం కూడా రావచ్చు, మరి నల్ల నువ్వులు వేస్తే ఏమైనా ప్రమాదమేమో అని అనుకుంటారేమో. అలాంటి భయాలు ఏం పెట్టుకోకండి, నమ్మి చేయండి, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మూడవ దానిని పడమర వైపున వెలిగించాలి. పడమర వైపున హనుమత్ స్వరూపమైన హనుమంతుడు ఉంటాడు. సేమ్ ఇందాక చెప్పుకున్నట్లుగా పడమర వైపున చూస్తున్నట్లుగా ప్రమిది పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలండి. ఒరిజినల్ నువ్వుల నూనె వేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఆంజనేయ స్వామివారి యొక్క సింధూరాన్ని ఆ ప్రమిదిలో ఒక చిటికెడు వేయండి. ఇక మనసులో ఆంజనేయ స్వామివారిని ఓం హం హనుమతే నమః అని అనుకోండి. ఇక తర్వాత లాస్ట్లో తూర్పు వైపున దీపారాధన చేయాలి. ఇక్కడ ఈ దీపారాధనలో కూడా ఆవు నెయ్యి వేసి 2 ఒత్తులు వేసి దానిలో మనకి మార్కెట్లో చందనంతో తయారు చేసిన సెంటు కానీ లేదంటే అత్తరు కానీ దొరుకుతుందండి. ఆ చందనం అనేది స్మెల్తో ఉంటుందండి. చందన స్మెల్ అనేది రావాలన్నమాట. అది ఒక 2 చుక్కలు వేయండి. వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత మనస్ఫూర్తిగా ధనం కావాలి, ఏది కావాలో అదంతా కూడా చెప్పుకోండి. ఈ దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలకు కూడా సమాధానం దొరుకుతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో చేయండి, విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఒకవేళ సాయంత్రం కుదరని వారు ఉదయం పూట అయినా సరే సూర్యోదయానికి ముందు చేయాలి. అదే సాయంత్రం అయితే 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో చేయండి. దీనిని ఎవరైనా చేయించండి, ఆడవారైనా మగవారైనా యుక్త వయసులో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నియమం ఏంటంటే స్నానం చేసి ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ఉదయం చేసినా కానీ సాయంత్రం చేయడానికి ముందుగా స్నానం చేసుకొని ఈ విధానాన్ని పాటించాలి. మేము ఉదయం చేసాం కదండి, సాయంత్రం చేయనవసరం లేదు కదండి అని మాత్రం అడగకండి. ఒకవేళ మీరు ఉదయం చేద్దాం అనుకున్నారనుకోండి, స్నానం చేసేసి చేయండి. ఒకవేళ సాయంత్రం చేద్దాం అనుకుంటున్నారు, దాని ముందు స్నానం చేసే చేయాలండి. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఇక మొట్టమొదటిగా వెలిగించే దీపం అనేది ఉత్తరం వైపున వెలిగించాలి. తర్వాత దక్షిణం వైపున వెలిగించాలన్నమాట. తర్వాత పడమర, ఆ తర్వాత తూర్పున, ఈ విధంగా వెలిగించుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే పెద్ద కర్మ కానంత వరకు చేయకండి. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మీరు కాకుండా మగవారు కూడా దీన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా సంవత్సరం మొత్తం కూడా వెలిగించవచ్చండి. బాగా అద్భుతమైన ఫలితాలు కావాలంటే ఎప్పుడైనా మొదలు పెట్టచ్చు. ఇక ఏ రోజు నుంచైనా సరే మొదలు పెట్టచ్చండి. కానీ ఆ నవరాత్రుల సమయంలో మీరు మొదలుపెట్టి రెగ్యులర్గా మీరు చేస్తుంటే మీ ఇంటికి లక్ష్మీ అమ్మవారు పరుగున వస్తుంది. జ్యోతిష్య పరిహారంలో ఇది చాలా విశేషమైన పరిహారం.
పదార్థాల్లో ఉన్న శక్తి అంతా కూడా చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఆవు నెయ్యి, అలానే నువ్వుల నూనె, ఇంకా ఆవాల నూనె ఏదైతే ఉన్నదో వీటితో మనం దీపారాధన చేయడం వల్ల మనకు ఆరోగ్యపరంగా కూడా మంచి లాభాలు ఉంటాయి. అలానే జ్యోతిష్య ప్రకారంగా చూసుకున్నా కానీ అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. తప్పకుండా చేసుకుని మంచి లాభాలను పొందండి. ఇలాంటి పరిహారాన్ని తప్పకుండా మీకు తెలిసిన వారికి కానీ తెలియని వారికి కానీ ఎవరికైనా సరే షేర్ చేయండి. ఇక ఈ పరిహారాన్ని అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. మరి ఈ పరిహారం మీకు ఎలా అనిపించింది, ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు అనేది కూడా కింద కాస్త రాసి చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. ఇంకేమైనా డౌట్స్ వచ్చినా కానీ నన్ను అడగండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారండి ఇప్పటివరకు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. కుదిరితే కనుక షేర్ చేయండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.